ఎవరో ప్రతి ఎవరి విషయాలనే కాదు, ఒకరి వ్యక్తిగత విషయాల్లో ఎవరిది వాడు ఏదో చేతిలో ఫోన్ ఉంది కదా కొట్టుకుంటే ఏదో వేసేస్తే అవతల మీద బురద చల్లితే అయిపోతుంది కదా, ఇది మంచి సాంప్రదాయం కాదు. ఎవరు చేసినది చాలా తప్పు. ఇది మూర్ఖులు, ఇలాంటి ప్రచారం చేసే వాళ్ళు మూర్ఖులు వీళ్ళు. వాళ్ళు ఎవరైతే లేకపోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీద ఎవరన్నా ఇలాంటి వార్తలు రాయండి అని ఎవరన్నా ప్రోత్సహిస్తే కూడా అది వాళ్ళకు కూడా ఇది మంచి పద్ధతి కాదు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీద ఇలాంటి వార్తలు చిత్రీకరించి సోషల్ మీడియాలో వైరల్ చేయండి, మీడియాలో వేయండి అని ఎవరన్నా ప్రేరేపిస్తే కూడా ఆ ప్రేరేపించిన వ్యక్తి ఎవరైనా కానీ అది కూడా చాలా రాంగ్. అది వాడు ఎవడైనా ప్రేరేపించి ఎవడో వాడు వార్త రాయడము వేయడము, వానికి బుద్ధి లేదు, ప్రేరేపించడానికి వేసేటానికి కూడా బుద్ధి లేదా? ఏమైనా కామన్ సెన్స్ ఉందా, సెన్స్ ఉందా ఎవరికైనా? ఇలాంటి ఇసటి ఇదంతా ఇదేమన్నా రాష్ట్ర సమస్యనా, దేశ సమస్యనా, ఇదేమన్నా ప్రజా సమస్యనా? ఇదేమన్నా అంత ప్రాధాన్యత పెట్టుకొని కోమటిరెడ్డి వెంకటరెడ్డిని బ్లేమ్ చేయాలని కొంత ఆయన ఏందా చేసేది ఏంది? ఇది ఎవడెవడన్నా చేయించినా తప్పు, చేసేటోళ్ళది కూడా తప్పే. ఇదేమి సాంప్రదాయాలు ఇవన్నీ? ఎవడ్రా మీకు చెప్పింది ఇదంతా? ఇట్లా చేయమని ఎవడ్రా మీకు చెప్పింది కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీద? ఎవడు చెప్పాడు? ఏస్టోళ్ళకైనా బుద్ధి ఉందా? ఏస్టోళ్ళకి ఏమన్నా ఎవడ్రా మీకు చెప్పింది? వెంకటరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆ అధికారితో మాట్లాడి ఈ అధికారితో మాట్లాడి ఇట్లా వార్తలేండి ఎవడ్రా వాడు చెప్పినాడు? పిచ్చిముండా కొడుకులో అది చెప్పినాడు ఎవడు? ఏస్టోడు ఏందిరా? ఎవడ్రా మీరు? ఎవరు ఒక పర్సన్ ఒక కష్టపడి వచ్చిన ఒక నాయకుల మీద మీరు ఇట్లా బురద జల్లి చేత వాళ్ళ ఏమంటారు అది, కష్టపడి వచ్చి ఎదిగిన ఒక నాయకుడికి పైసా పైసా కూడబెట్టి నాయకులకి ఎదుగుతాం రా, కష్టపడి ఎదుగుతాము. కోమటిరెడ్డి ఏంది, జగ్గారెడ్డి ఏంది, ఎవరైనా కానీ ఓకే, ఏదైనా ఉంటుంది రా, పర్సనల్ ఉంటుంది, నువ్వేమను రా, ఏ నీకే ఎవడ్రా మీకు చెప్పింది? ఎవడ్రా మీకు చెప్పింది ఇట్లా వార్తలు ఏమని చెప్పి పిచ్చిముండా కొడుకులు పబ్లిక్ మీద రాసుకోండి రా. ఎవడన్నా ఉంటే ప్రజలకు ఈ సమస్య ఉన్నది రాయండి, ప్రజా సమస్యలు పరిష్కరించడానికి ఏదైనా ఉంటే రాయండి వార్తలు. ఎవడ్రా మీకు చెప్పింది? ఏం వార్తలు రవి? బుద్ధి లేదు పిచ్చి ముండా కొడుకులకు.
కెమెరా ఉంది మీకు ఏదన్నా ఇక చేతిలో కలం ఉంది కానీ మీరు రంగులు రుద్దుడేనారా? ఎవడ్రా మీకు చెప్పింది? ఏం సాంప్రదాయం రా ఇదంతా? చెత్త నా కొడుకులు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎంత కష్టపడి వచ్చిండ్రా కోమటిరెడ్డివెంకటరెడ్డి? చెత్త నా కొడుక. ఆడెవడో చెప్పిండు, వీడెవడో చేసిండు వార్త, ఎవరితో మాట్లాడిండట. ఏంద్రా మాట్లాడితే ఏంద్రా? ఇదే నారా మీకు చెప్పింది? ఇప్పుడు నువ్వు ఎవడైతే ఈ వార్తలు సోషల్ మీడియాలో చేస్తున్నారు, అరే మీ అమ్మతో మీ చెల్లెలతో మాట్లాడితే ఇట్లా లేస్తారా మీరు? మీ అక్కతోటో నీ పెళ్ళాం వేసిన వార్తలు వేసిన భార్యతో మాట్లాడితే ఇట్లా వేస్తారా మీరు వార్తలు? ఇట్లా రాస్తారా చెత్తనా కొడుకులారా? ఎవడ్రా కోమటిరెడ్డి గురించి వార్తలు? ఇది అవసరమారా మీకు? చెత్త నా కొడుకులే. చేతిలో ఫోన్ ఉంది కదా అని, ఏదో కలం ఉంది కదా అని 4 లక్షలు రాస్తారు, రంగులు రుద్దుడు, వార్తలేయడం. ఏంద్రా మీరు? ఏం పద్ధతి రా? ఏం సదాంబరాలు రా మీరు? పుట్రా ఊళ్ళలో ఉండి పేద ప్రజలు ఉన్నారు, వాళ్ళ కష్టాలు రాయండి, ప్రభుత్వం దృష్టి తీసుకురండి, ఆ వార్తలు రాయండి రా. ఎవర్రా మీకు చెప్పింది? చెత్త నా కొడుకు లెక్క. కోమటిరెడ్డి అంత కష్టపడి వచ్చి నాయకుడి మీద బురద జల్లి బ్లేమ్ చేస్తారా? ఎవర్రా మీకు చెప్పింది? ఫూల్స్, చెత్త నా కొడుకు లెక్క. తప్పిది. మూర్ఖులు జమ అయిపోయారు. అవు వెంకటరెడ్డి మొగోడ్రా, ఏంద్రా ఒక ముగాయన ఒక ఆడమ మాట్లాడితే ఇక అవే నారా, ఇక వార్తలు లేవురా మీకు. ఇక ఎంత కష్టపడి వస్తాం రా మేము లీడర్లము, లక్షలు కోట్ల అప్పులు చేసి రాజకీయంగా ఎదిగి పబ్లిక్ సర్వీస్ చేస్తుంటాం రా మేము. 4 ముక్కలు వచ్చిన 4 వచ్చిన ముండా కొడుకులు వార్తలు రాసి పర్సనల్ డ్యామేజ్ చేస్తారా నా కొడుకులారా? ఎవర్రా మీకు చెప్పింది? చెత్త నా కొడుకులారా. కోమటిరెడ్డివెంకటరెడ్డిగారిక్యారెక్టర్ డ్యామేజ్ చేయడానికి ఇది ఒక తమాషా పెట్టుకున్నారా? ఎవడరా మీకు చెప్పింది? చెత్త నా కొడుకులారా. ఎంత కష్టపడి వచ్చుంటే కోమటిరెడ్డివెంకటరెడ్డి మీకు తెలుసారా?
రూపాయి ఖర్చు లేకుండా వార్తలు ఖర్చు లేని రాతలు రాసి ఒక కష్టపడ్డ ఒక క్యారెక్టర్ని డ్యామేజ్ చేస్తారు. కోమటిరెడ్డి అనేవాడు ఈ రాష్ట్ర రాజకీయాలు అదొక రోల్, ఒక పెద్ద రోల్ రా నాకు. ఆ పర్సనల్ డెవలప్మెంట్ ఎంత కష్టపడాల్సి వచ్చింది వెంకటరెడ్డి. నేను చాలా తీవ్రంగా ఆవేదనతో, ఇది మంచి పద్ధతి కాదు, ఇది మంచి సాంప్రదాయం కాదు. ఎవరైనా ప్రోత్సహించినా ప్రోత్సహించిన వాడిని చెప్తాడు. అసలు వాడేవాడాడు వాడికి ఉందా? ప్రోత్సహించిన వాడు ముందుకు వచ్చి చెప్పేంత ఆ ధైర్యం, ఆ గట్స్ ఉన్నాయా ఎవడైనా? ఇవి వెంకటరెడ్డి మీద ఈ వీడియోస్ వేయండి, స్టోరీస్ వేయండి అని చెప్పేంత వానికి ఎవరికైనా గట్స్ ఉన్నాయా? వాడు మొగోడైతే వాడు వచ్చి బయట మాట్లాడమను, చెప్తామని సంగతి. కోమటిరెడ్డివెంకటరెడ్డి ఒక నాయకుడుగా ఒక ఎదగడానికి ఎన్నో కష్టాలు కూడా వచ్చిన పర్సనాలిటీని చెత్త నా కొడుకులు మీరు ఏదో వీడియోస్ రంకుడు ఏదో ఆ సంబంధాలు పెట్టి మీరు వీడియోస్ రిలీజ్ చేసి దాన్ని ఏదో వైరల్ చేసి చెత్త నా కొడుకులారా. ఏమవుతుందిరా మీరు రాస్తే ఏమవుతుందిరా? ఏమవుతుందిరా? మా క్యారెక్టర్ కోమటిరెడ్డివెంకటరెడ్డి క్యారెక్టర్ ఖరాబ్ అవుతుందిరా మీరు రాసినంత మాత్రాన, మీరు చేసినంత మాత్రాన? కోమటిరెడ్డి కోమటిరెడ్డి, that's all, leader అంతే. ఇది నా వీడియో హెచ్చరిక అనుకోండి వేసిన వాళ్ళకు. ఓకే.